హాయ్ హాయ్ హలో అందరికీ. మా పిల్లలు dance చేస్తారంట, మరి మీరు ఎవరు నవ్వద్దు. మమ్మీ మేము dance చేస్తాం రికార్డ్ చేయండి అని చెప్పారు. నేను ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను, మీరు ఎవరు నవ్వ నవ్వద్దు. మీ పిల్లలకి దయచేసి ఇలా dance నేర్పించొద్దు, మంచిగా నేర్పించండి. Thank you. చూడండి డానీ dance చేయి. అదే dance రా, అదేం dance చెప్పు.
Yes, I don't know.
You don't know what you know, what you know then.
Cancel it! Cancel!
Cancel? నేను క్యాన్సిల్ చేయను.
I, I forgot this one to do.
What దేవలా దేవలా Devara
వీళ్ళు
Nedu.
Dance చేయరా
Nedu.
నేడు?
Nedu.
అలాగే వేసాడా దేవరా?
ఇంకోటి.
ఎన్టీఆర్ పరువు తీసేస్తున్నారా?
అదేందిరా, అదేం dance?
Delete.
నేను డిలీట్ చేయను. Yeah recorded,
అయ్యో నోట్లో చేది.
రికార్డ్ చేయి. వెయ్యి నాన్న,
<laughs>
నీట్గా వెయ్యి. గెంతు గెంత అంటే ఇంకా అలాగే రా గెంతడం. అది డాన్సా?
Yeah, that is dance.
pant జారిపోతుంది చూడు, ప్యాంట్ పైకి వేసుకో.
ప్యాంట్ జారిపోతుంది.
<laughs>